వీక్షకులందరికీ నమస్కారం. సంక్రాంతి పెద్ద పండుగ, పంటలు చేతికొచ్చేటువంటి రోజు, బంధువులతోటి మిత్రులతోటి ఆనందదాయకంగా గడిపేటువంటి రోజు, మకర సంక్రమణం జరిగేటువంటి రోజు. ఈ పెద్ద పండగ లగాయతు ఏ రాశుల వారి యొక్క స్థితిగతులు మారబోతూ ఉన్నాయి, ఏ రాశుల వారికి ఈ రవి యొక్క మార్పు ద్వారా అదృష్టం పట్టబోతూ ఉన్నది. నిజానికి ఈ రవి సంక్రమణ పుణ్యకాలం 15వ తారీఖు జనవరి, అక్కడి నుండి మరలా ఫిబ్రవరి 15, 16 తారీఖుల వరకు కూడా నేను చెప్పబోయేటువంటి ఈ ఫలితాలు ఖచ్చితంగా ఈ రాశులకి వస్తాయి. ఈ మకర సంక్రాంతి పండగ వేళ ఆదిగతౌ ఫలదౌ రవి భౌమౌ, మారిన వెంటనే ఫలితాన్ని ఇచ్చేటువంటి ప్రత్యక్ష నారాయణుడు సూర్య భగవానుని యొక్క అనుగ్రహం నాలుగు రాశుల వారి మీద చాలా ప్రత్యేకంగా ఉండబోతూ ఉన్నది. మరి ఆ రాశులు ఏంటయ్యా అంటే, ఒకటి మేషరాశి. దశమ కేంద్రంలో దిగ్బలయుక్తుడై ఉన్నటువంటి రవిగ్రహం మేషరాశి వారికి ఈ మకర సంక్రమణం పూట చాలా అత్యంత శుభ ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారు. ఇక రెండవది మీనము. మీనరాశి వారికి లాభస్థానమందు రవి మంగళకరుడుగా జయప్రదంగా ఆయన శుభ ఫలితాలని ఇవ్వబోతూ ఉన్నారు. ఇక మూడవది రాస్యాధిపతి, సింహరాస్యాధిపతి. ఏ రాశికైతే ఆయన అధిపతిగా ఉన్నారో ఆ రాశికే రవిగ్రహం యోగ్యమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారు. ఇక నాలుగవ రాశి వృశ్చికము. ఈ నాలుగు రాశుల వారికి రవి జనవరి నెల 15వ తారీఖు లగాయతు ఫిబ్రవరి నెల 15వ తారీఖు వరకు కూడా తన యొక్క అమృతమైనటువంటి కిరణాల యొక్క శక్తి ప్రసరణం ద్వారా చైతన్యాన్ని కలగజేసి, బుద్ధి ప్రచోదనాన్ని కలగజేసి, ఉత్సాహాన్ని కలగజేసి ఈ నాలుగు రాశుల యొక్క జీవితాల్లో అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలని ఆయన ప్రసరించబోతూ ఉన్నారు. అయితే మరి మిగిలిన రాశుల వారి యొక్క పరిస్థితి ఏంటండి అంటే అది కూడా మనం చెప్పుకుంటూ వెళదాం. ముఖ్యంగా అయితే ఇక వృశ్చిక రాశి వారి యొక్క స్థితిగతులను చూసినప్పుడు వృశ్చికానికి రవి యొక్క బలం చాలా కీలకం. ఎప్పుడో 5 నెలల కిందట రవి యోగించినటువంటి కాలాన్ని చూశారు వృశ్చిక రాశి వారు. 5 నెలలు అయిపోయింది. గత 5 నెలలుగా అనగా దాదాపుగా జూలై, ఆగస్టు ఆ ప్రాంతం దగ్గర నుండి ఎంత కష్టపడుతున్నారంటే అంత కష్టపడుతున్నారు. ప్రయోజనం, ప్రతిఫలం ఉంది, కానీ ఆశించినటువంటి స్థాయిలో లేదు. ఎక్కడో ఒక చిన్న అసంతృప్తి. మనం కష్టపడ్డ దానికి ఇంకా గుర్తింపు వస్తుంది కదా, ఇంకా మనం శ్రమ చేస్తే ఇంకా మంచి ఫలితం రావాలి కదా అనేటువంటి తత్వం. అలాగే ఏదైనా చేయడానికి సరైనటువంటి కాన్ఫిడెన్స్ లేకపోవడం, ఈ పని నేను చేస్తాను కానీ అనేటువంటి వెనకబాటుతనానికి రవి కారణమయ్యారు ఇప్పటి వరకు.
ఇప్పటి నుండి రవిగ్రహం తన యొక్క సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలు, ముఖ్యంగా ఆరోగ్యం, నిత్య సంతోష, బంధుమిత్ర సమాగమ అనేటువంటి శాస్త్రవచనం ప్రకారం అటు తోబుట్టువులతో ఉండేటువంటి సఖ్యత పెంచుతారు. బంధువులతోటి మిత్రులతోటి ఉండేటువంటి సహవాస దోషాలు, ఎవరైతే మిమ్మల్ని వెనక్కి లాగుతూ మీ యొక్క పతనానికి కారణమవుతూ ఉన్నటువంటి స్నేహితులు కానీ బంధువులు కానీ ఉన్నారో వారి యొక్క ఆ సాంగత్యం నుండి దూరంగా వచ్చేలా చేస్తారు. మంచి వాళ్ళ సాంగత్యాన్ని దగ్గరికి మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉంటారు రవిగ్రహం. కాబట్టి మంచి సాంగత్యం, సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు, సాహస యాత్రలు, ఆత్మస్థైర్యంతో కూడి ఉన్నటువంటి నిర్ణయాలు, అలాగే కుటుంబ సౌభాగ్యానికి కూడా రవి కారణమవుతూ ఉంటారు. ఆర్థిక పరిస్థితుల్లో ఎదుగుదల, అలాగే రుణబాధలు తగ్గించేటువంటి విధంగా, మరీ ముఖ్యంగా తండ్రి తరఫు ఆస్తిపాస్తుల విషయాలు ఇవన్నీ కూడా ఒక కొలిక్కి రావడానికి రవిగ్రహం తన యొక్క అనుకూలతలని వృశ్చిక రాశి వారి మీదకి ప్రసరిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ వృశ్చిక రాశి వారికి ఒక రకమైనటువంటి ప్రోత్సాహకాలు, ఇప్పటివరకు లభించనటువంటి కొత్త అవకాశాలు ఇవన్నీ కూడా లభ్యమవుతాయి. అదృష్టం పట్టినట్టుగా ఈ నెల రోజుల పాటు కూడా వృశ్చిక రాశి వారికి ఆనందదాయకమైనటువంటి సమయం ఉంటుంది.